హాయ్ అండి, కృష్ణవేణినండి. మీరు అందరూ బాగున్నారండి? chicken curry తయారు చేసే విధానం పదార్థాలు:
ఉల్లి చికెను అర కేజీ చికెను, ఉల్లిపాయలు తగినన్ని, ఉప్పు తగినన్ని, కారం తగినన్ని, మసాలా తగినన్ని, కొత్తిమీర తగినన్ని, ములక్కాయలు తగినన్ని. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా పొడవుగా కోసుకోవాలి. ప్యానం స్టవ్ వెలిగించుకున్నాను కదా, ప్యానం పెట్టాను. ఇంకా ఆయిల్ వేస్తున్నాను. హీట్ ఎక్కింది, తగినంత ఆయిల్ వేస్తున్నాను. ఇంకా ఆయిల్ మరిగిపోయింది. ఉల్లిపాయలు గట్రా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఎర్రగా వేగాలి. కలుపుకుంటున్నాం కదా, ఉల్లిపాయలు ఎర్రగా వేగుతాయి. మూత తీసుకున్నాను. ఉల్లిపాయలు వేగాయేమో చూస్తున్నాను. ఇంకా కలుపుకున్నాను. ఉల్లిపాయలు వేగిపోయాయి. మసాలా వేస్తాను. తగినంత మసాలా ఇదిగో వేస్తున్నాను. మసాలా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. పచ్చివాసన ఉండకూడదు అసలు. పచ్చివాసన పోయింది. ఇప్పుడు చికెన్ వేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి. మసాలా అంతా పట్టాలి దీనికి, చికెన్కి. బాగా కలుపుకుంటేనే టేస్ట్ టేస్ట్గా ఉంటుంది. మసాలా అంతా పట్టాలి. ఉప్పు వేస్తున్నాను, తగినంత ఉప్పు. మీకు చాలా పోతే ఉప్పు వేసుకోవచ్చు, మాకు ఇది సరిపోద్ది. మగ్గడానికి ఉప్పు పట్టే వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటేనే మగ్గుతుంది బేగా, లేదా బేగా మగ్గదు ఉప్పు వేయకపోతే. ఉప్పు వేస్తున్నాను. మగ్గింది. ఇప్పుడు కారం వేసుకుంటాను. తగినంత కారం వేస్తున్నాను.
బాగా కలుపుకోవాలి. కారం గట్రా పట్టాలి కదా ముక్కలకి, బాగా కలుపుకోవాలి. ఇంకా కలుపుతున్నాను. ఇంకో కారం గట్రా పడుతుంది చూసారా, ముక్కలు కలుపుకుంటుంటే బాగా కలుపుకోవాలి. మునక్కాయలు కూడా మగ్గాలండి. కొంచెంసేపు మగ్గిస్తానండి. మునక్కాయలు కూడా తీసుకుంటున్నానండి. మునక్కాయలు మగ్గే లేదో చూస్తున్నాను, కలుపుకుంటున్నానండి. ఇంకా కొంచెం ఉందండి, మగ్గిపోతాయండి. వాటర్ వేసుకుంటున్నాను, తగినంత వాటర్ వేస్తున్నాను. కలుపుకోవాలి బాగా. తగినంత వాటర్ వేసాను కదా, బాగా కలుపుకుంటేనే మునక్కాయలు గట్రా మగ్గుతాయి. మీరు కొత్తిమీర కూడా బాగా మగ్గాలండి. బాగా మగ్గితేనే టేస్ట్ టేస్టీగా ఉంటుందండి chicken curry. ఇంకా దగ్గరికి అవ్వాలండి. ఇంకా కలుపుకున్నాను కదండి, మూత పెట్టుకుంటున్నాను నేను. కూర రెడీ.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రండి రండి.
ఇదిగో పక్క తినమ్మా. పాలు పోవే తినవు ఇలాగే. మొక్క లేకపోతే ముద్ద దిగదు మా బబ్బు. బబ్బుకి ఇంకా అయ్ బబ్బు, అయ్ బబ్బులు, బబ్బుకి బో తినిపించేయాలమ్మా. బబ్బుకి తినేమ్మా, తిను తిను తిను. నీళ్ళు తీసుకొస్తాను, బో తినేయమ్మా.